ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం JANUARY 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ సందర్భంలో మీ అందరికీ ఒక సూచన. మనం ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు devaprasna ద్వారా, టారో రీడింగ్ ద్వారా చివరల్లో నక్షత్రాలకు సంబంధించి పరిహారాలు చెప్తున్నాను నేను. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమంటే మీరు చెప్పే పరిహారాలు బాగున్నాయి, చేస్తే ఫలితం బాగా వస్తుంది మాకు, కానీ ఈ పరిహారం ఎలా చేయాలో మాకు తెలియట్లేదు, చేయించేవాడు దొరకట్లేదు, మాకు వీలు కావట్లేదు చాలా పరిహారాలు చేసుకోవడము. అందువల్ల అందరి తరపున మన మహాకామేశ్వరి పీఠం devaprasna కార్యాలయంలో ఈ పరిహార విధానం ఏదైనా మీరు ఆలోచించండి, దానికి సంబంధించి ఏదైనా మీరు ఒక ప్లాన్ ఏదైనా నిర్ణయించి మాకు చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు అనేక మంది. దానికి సంబంధించి ప్రత్యేకమైన విధానాన్ని ఒకటి రూపొందిస్తున్నాము. ఆ వివరాలను కూడా త్వరలో మీకు అందజేస్తాను నేను. సామూహికంగా అన్ని రాసుల వాళ్ళకి పరిహారం చేసే ప్రక్రియలు కొన్ని ఆ విధానం అంతా త్వరలో అనౌన్స్ చేసి చెప్తాను నేను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 9 ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీద్దాం. 5 ఆఫ్ కప్స్ ఇంకా ఒకటి తీసుకుందాం. 8 ఆఫ్ పెంటికల్స్. కాలంకి ఎదురేదాలి. కొన్ని కొన్ని విషయాల్లో తెలియని ఒక నిరాసక్తత మనకి ఎప్పుడైనా పనిలో ఏదైనా ఇబ్బంది వస్తుంది, మన ఫెయిల్యూర్ వస్తుంది, సక్రమంగా పని సాగట్లేదు అంటే కారణం కొంత మనకి నిర్లక్ష్యం, ఇవన్నీ కూడా మీకు ఉంటాయి. ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము అర్థం కాని అయోమయ స్థితి. కానీ పని చేయాలిగా తప్పదు, చేస్తూ ఉంటారు. కానీ అవుట్పుట్ తెలియదేమి, అయోమయంలో ఉంటారు. ఒక్కసారి మీ జాతకం చూపించుకోండి. మీ జాతక ప్రకారం ఏదైనా పరిహారాలు చేసుకోవాలా ఒకసారి చూసుకుని పరిహార ప్రక్రియలు చేయించుకోండి, బాగుంటుంది. మానసిక ఒత్తిడి ఉంటుంది, అలసిపోతారు. నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, ఎలా చేయాలి కొంత అర్థం కాని అయోమయ స్థితిలో కొంత కొట్టుమిట్టాడే పరిస్థితి కనబడుతోంది. సహనంతో ఉండండి. మొదటి వారం మీకు అనుకూలమైన కాలం కాదు, రెండో వారం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఏది కూడా తొందరపడి మీరు ఏది స్టేట్మెంట్ ఇవ్వద్దు, ఏది మాట అనద్దు. మీ నోట్లో మాట వస్తే ఆ మాట చేసి తీరాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల ఎలాంటి కమిట్మెంట్ ఏమి మాట పరంగా ఇవ్వద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ కింగ్ ఆఫ్ కప్స్, పర్వాలేదు, ప్రశాంతమైన జీవితం, ఎటువంటి చిక్కులు ప్రత్యేకంగా ఏమీ లేవు. ప్రజెంట్ Ten of Pentacles, future, star. మీ 10వ తారీఖు దాకా మీకు ఒత్తిడి కొనసాగుతాయి. 10వ తారీఖు తర్వాత మీకు ప్రశాంతమైన వాతావరణం వస్తుంది. అందులో మొదటి 10 రోజులు మాత్రం కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. స్ట్రెస్కి కారణం ఏమి ఉండదు. మీ చేతుల్లో లేనిది, మీ చేయలేనిది మీరు ఆలోచించనవసరం. కంపెనీలో లే ఆఫ్ ఇస్తారేమో అని డౌట్ ఉంది. మీరు ఏ పెద్ద కంపెనీలో ఎంఎన్సీలు దేంట్లో చేస్తున్నారు, లే ఆఫ్ ఇస్తారని డౌట్ ఉంది. మీరు ఏం చేయగలుగుతారు? లే ఆఫ్ ఇస్తే ఇంటికి వచ్చేయడం అంతే తప్ప ఇస్తారేమో అని మీరు ఒత్తిడి పెంచుకుంటే ఒత్తిడి పెరిగిపోతుంది. అంత ఒత్తిడి పెంచుకోవద్దు, ప్రశాంతంగా ప్రయత్నించండి. 10వ తారీఖు తర్వాత శుభవార్తలు వింటారు. ఫ్యూచర్ కార్డులో స్టార్ కార్డు వచ్చింది, పర్వాలేదు. కొంచెం అనవసరంగా మీరు అనవసర విషయాల్లో కాలయాపన చేయకుండా అవసరమైన విషయాల్లో మీరు దృష్టి పెట్టి మీరు పని చేసుకోండి, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? చారియట్ స్తబ్దంగా ఉంటుంది. స్తబ్దంగా ఉంటుంది అంటే అనడం కంటే కూడా మీరు మూమెంట్ ఏది ఎలా తీసుకోవాలో తెలియని అయోమయ స్థితిలో మీరు ఉంటారని చెప్పాలి. ఏ పని చేయాలి, ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి ఓ తెలియని అయోమయ స్థితిలో కొంత కొట్టుమిట్టాడుతూ ఉంటారు మీరు. మీ మనస్సే మీకు స్తబ్దంగా అయిపోతుంది. ఇది మీ ముఖ్యమైనటువంటి సూచన. కొంచెం యాక్టివ్గా ఉండండి. 10వ తారీఖు దాకా మాత్రం మీకు అలాగే ఉంటుంది. 10వ తారీఖు తర్వాత యాక్టివ్ లైఫ్లోకి వస్తారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Five of Pentacles పర్వాలేదు. కొంత వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది, శారీరక శ్రమ ఎక్కువ అవుతుంది. అయినప్పటికి కూడా మీకు రిసోర్స్ ఇస్తారు, సపోర్ట్ ఇస్తారు. కానీ ఆ సపోర్ట్ మీకు ఏమాత్రం ఉపయోగపడదు. మీరు సీనియర్ టెస్టింగ్లోనో లేకపోతే డెవలప్మెంట్లో చేస్తున్నారు, మీకు నాకు రిసోర్స్ సపోర్ట్ కావాలి, నేను చేయలేకపోతుంటే ఒక ఫ్రెషర్ని ఒక 2-3 నెలలు ఎక్స్పీరియన్స్ వాళ్ళు పట్టుకొచ్చి మీకు ఇచ్చారు అనుకోండి, ఏం చేసుకుంటారు? ప్రతిదీ వాళ్ళకి చెప్పి చేయించుకోవాలి, అందుకని మీరు చేసుకోవడం ఈజీ. ఈ రకంగా దొరికిన సహాయం మీకు పెద్దగా ఉపయోగపడదు. లేదు మీకంటే చాలా పెద్ద సీనియర్, సూపర్ సీనియర్ ఎవరినో ఇస్తారు, ఇస్తే వాళ్ళు మీరు పని చెప్పి చేయించుకోలేరు కదా. వాళ్ళు ఏం చేయాలి బాస్ అని అడుగుతారు, మీరు ఏం చెప్తారు? ఇచ్చేయమని మీరు మళ్ళీ గట్టిగా మాట్లాడి చెప్పలేరు. ఈ రకంగా మీకు కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అదనపు భారం, పని భారం పెరిగిపోతుంది. సహనంతో ఉండాలి. ఉద్యోగ భంగం ఉండదు కానీ పని భారం పెరిగిపోతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? King of Pentacles. ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం కోసం ఏ రకమైన ప్రయత్నాలు చేయరు, ప్రశాంతంగా ఇంట్లో పడుకుంటారు హాయిగాను, పెద్దగా పట్టించుకోరు 15 రోజులు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది. జీవితంలో ఏదో మార్పుల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వ్యాపార స్థలం మార్చాలా, నేచర్ ఆఫ్ బిజినెస్ మార్చాలా, ఇలాంటి అనేక రకాలైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ప్రయత్నం చేయండి, విఫలం అవ్వకుండా చూడండి. మీరు చేసే ట్రయల్ ఏదైతే ఉంటుందో అది ఫెయిల్ అవ్వకూడదు. ఆ రకంగా మీరు జాగ్రత్తగా వచ్చే సమస్య ముందుగానే మీరు ఊహించుకుని ఏం చేస్తే ఫెయిల్ అవ్వకుండా ఉంటుందో అది చెయ్యాలి. ఆ రకంగా మీరు ఆలోచించండి. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది?
మూన్. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, పట్టించుకోవద్దు. మీకు రావాల్సింది రాదు, ఇవ్వాల్సింది ఇవ్వాలి. మీకు ఎలా ఉంటుందంటే పెద్ద పేమెంట్ 10 లక్షల రూపాయల పేమెంట్ వాళ్ళు ఎవరు మాట్లాడరు. ఓ 10,000 ఇవ్వాల్సి వస్తే వాళ్ళు సపోజ్ పాల వాళ్ళు డబ్బులు ఇవ్వడం మర్చిపోయాం మనం, ఏమి సార్ రోజు కాఫీ తాగుతున్నా డబ్బులు ఇవ్వద్దా అంటే మీ పరువు పోయినట్టే కదా. అందువల్ల చిన్న చిన్న పేమెంట్లు ఏవైతే ఉంటాయో, అంటే వాళ్ళకు కూడా ప్రెషర్ ఉండి డైలీ చిన్న చిన్న ఇన్కమ్తో బతికే వాళ్ళకి ఈ డబ్బు ఇవ్వదు, వాళ్ళు కూడా బతకాలి కదా. అందువల్ల చిన్న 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 చిన్నవి ఏవైతే ఉంటాయో అవి మర్చిపోకుండా పేమెంట్లు చేయండి, లేకపోతే కొంత ఇబ్బందికర వాతావరణం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? 5 of Wands. మీరు 5, 6, 7 తారీఖుల్లో తీవ్ర అలజడికి, మానసిక ఒత్తిడికి గురవుతారు. కారణమేమి ఉండదు. మీకు మీరే భయపడి ఏదో జరిగిపోతున్నాం, ఏదో జరిగిపోతున్నాం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ మీకు, దాంతో మీరు కొంత కొట్టిమిట్టాడుతూ ఉంటారు, కొంత సతమతం అవుతూ ఉంటారు. అందువల్ల ఎక్కువ ఆలోచించద్దు, ఏది కూడా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 7 of Swords. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు, ఎవరికి ఎలాంటి డబ్బులు సహాయాలు కానీ కమిట్మెంట్లు కానీ చేయవద్దు. అలాగే మీరు అనుకున్న జరగడం కోసం ఏదో రకంగా మీరు అనుకున్న జరిగిపోవాలి అని మూర్ఖం పట్టుదలతో కూడా మీరు పోవద్దు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి, ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. ఏది కూడా ఎక్కువ పట్టించుకోవద్దు, మీ లిమిట్ దాటిపోవద్దు. మీలో ఉండే ఆలోచనల్ని బయటికి చెప్పొద్దు ఎవరికి, మీ మనసులో ఉండే ఆలోచనల్ని బయటికి ఎవరికి చెప్పొద్దు. మీరు కొంచెం రహస్యం మెయింటైన్ చేయండి. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? మెజిషియన్. ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. కాలం ప్రశాంతంగా సాగిపోతుంది. మీకు అన్నీ అనుకున్నవన్నీ మీకు జరుగుతాయి, అనుకున్నవన్నీ మీరు చేయగలుగుతారు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది చికాకులు ఏమీ ఉండవు. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? 7 of Cups. వాస్తవంలో జీవించండి, ఎక్కువ ఏదో ఊహించేసుకోవద్దు, ఏదో జరిగిపోతుందో ఏదో అయిపోతుందేమో అని. ఎలాగంటే మీ సీనియర్స్ క్యాంపస్ ఇంటర్వ్యూస్లో మంచి ప్యాకేజ్ జాబ్ వచ్చింది, మీకు కూడా వచ్చేస్తుంది గ్యారంటీగా, అదే కంపెనీ వాళ్ళు పిలుస్తారు మీకు, అంతలా ఊహించుకోవద్దు. వాస్తవంలో ఉండండి. ఎక్కువ పనులు ఒకేసారి చేశానని అనుకోవద్దు. మీ శక్తి అంతా మీరు ఎంతవరకు చేయగలరు అంతవరకు ఆలోచించి అంతవరకే చేయండి, అది మీరు తెలుసుకోవాలి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 of Cups చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జ్మెంట్. ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 of Swords. Magha నక్షత్రం వాళ్ళు కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకోవాలి. నేను అనుకుందే జరగాలి, నేను అనుకుందే చెయ్యాలి అనుకోవడము. ముఖ్యంగా ఆరోగ్యపరమైన విషయాల్లోనూ కమ్యూనికేషన్స్ విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. నేను తప్పు చేయను, పొరపాటు చేయను అని ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అవకాశాలు ఏవి వదులుకోవద్దు. మీ ఈమెయిల్స్ కానీ ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. ఏం కాదులే నాకేం మెసేజ్లు వస్తాయని వదిలేయకుండా వాట్సాప్ మెసేజ్లు, ఎస్ఎంఎస్లు అన్నీ చూసుకోండి.
ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉండొద్దు. 4, 5 తారీఖుల్లో ఎలాంటి మెసేజ్లు మిస్ అవ్వకుండా చూసుకోండి. పుబ్బా నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, వాస్తవంలోకి వస్తారు. మీ శక్తి ఏంటి, మీ సామర్థ్యం ఏంటి మీకు తెలుస్తుంది. ఊరికే కాగితం పుల్లా కాకుండా నిజమైన పెద్ద పుల్లా బతికే ప్రయత్నం చేస్తారు. మీకుండే ఇబ్బందులు లోటుపాట్లు తెలుసుకుంటారు. మీకు తెలుసుకుంటారు అని చెప్పడం కంటే ఎవరో మీకు చెప్తారు, మీరు ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా చేయాలి, ఇలా ఉండాలని చెప్పి ఎవరో మీకు చెప్తారు. దాంతో మీరు రియలైజ్ అయ్యి మీరు వాస్తవంలోకి వచ్చి మంచి జీవితాన్ని గడిపే ప్రయత్నం చేస్తారు. ఉత్తరా నక్షత్రం అనేది సక్సెస్ ఉంటుంది, అడగకుండా సహాయం చేస్తారు. మీకు చాలా ఈజీగా సునాయాసంగా మీకు విజయం లభిస్తుంది. విజయం లభించడం కంటే అని చెప్పడం కంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు వాళ్ళే పక్కెళ్ళిపోయి వాళ్ళు బిజీ అయిపోవడం లేదా వాళ్ళు సరెండర్ అయిపోవడం జరిగి మీకు సక్సెస్ వస్తుంది. మీకు అనేక రకాలుగా మీరు సామధాన భేదం అన్నీ ఉపయోగించి మీరు సక్సెస్ మీరు సాధించే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 3 of wands. ప్రత్యేక పరిహారం ఏం చేయొద్దు. మీకు ఏదైనా చెయ్యాలి, మీకు ఏది చేయాలనిపిస్తే అది చేయండి. ఏదైనా గుళ్ళు ప్రదక్షిణాలు చేయాలనిపిస్తే ప్రదక్షిణాలు చేయండి. చెట్టుకు నీళ్లు పోయండి, రావి చెట్టుకు నీళ్లు పోయండి. ఒక 3 రోజులు కానీ 5 రోజులు కానీ ఒకే టైంలో పోయండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? 8 of wands. మీరు కూడా ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, ఏ పరిహారం అక్కర్లేదు మీరు కూడా. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? మొదటి పాదం వాళ్ళు టెంపరెన్స్. మీరు కూడా ఏ పరిహారం అక్కర్లేదు. ఏదైనా మొక్కులు మొక్కలని గుర్తు తెచ్చుకుని ఆ మొక్కుంటే మొక్కు తీర్చేసుకోండి, మంచిది. మొత్తం మీద కొన్ని విషయాల్లో ఎంకరేజింగ్, కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి. మీకు అనవసరం ఒత్తిడి పెంచుకోవద్దు. మీ చేతుల్లో మీరు చేయగలిగే పని మీరు చేయండి. ఎదుటి వాళ్ళు జరిగే పని గురించి ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. శుభం భూయాత్.